హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికైతే 4000 రూపాయలు, 4000 ఎవరైతే తీసుకుంటున్నారో వికలాంగులు వారికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, దీంతో పాటుగా మనకి ఎవరికైతే దానికంటే ముందు జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా ఇంకనైతే జమ కాలేదో వారికి జూలై నెల పెన్షన్ డబ్బులు, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ సెప్టెంబర్ నెలలో ఇచ్చే, ఈ అక్టోబర్ నెలలో ఇచ్చేటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి ఎవరైతే 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెళ్ళయ్యే డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీలు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు సెప్టెంబర్ నెల 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులను ఈరోజు మరో 2 గంటల్లో పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఆ పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారో మనకి జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా ఎవరైతే బ్యాంక్ ఖాతాలో పెన్షన్లు పొందుతారో ఖచ్చితంగా మీరు ఎటువంటి అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది జమ అవుతాయంట. సో ఎటువంటి అప్డేట్ చేసుకుంటారో మీకు ఈ వీడియోలను అయితే తెలియజేస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రాని వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని 2 నెలల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక ఈరోజు మరో 2 గంటల్లో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎవరికైతే 2000 జమ అవుతాయో వారికి ఈ నెలలో కూడా 2000 అయితే జమ చేయనున్నారు. ఇక ఎట్టకేలకు పాత పెన్షన్ డబ్బులని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది.
ఎట్టకేలకు ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణలో ఉన్నటువంటి 37 అన్ని జిల్లాలలోనైతే ఈరోజు ఈ పెన్షన్ డబ్బులనైతే పంపిణీ చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజు నుంచి నవంబర్ ఏదైతే నవంబర్ నెల 7వ తారీఖు వరకు, 8వ తారీఖు వరకు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు సమయం అనేది కేటాయించడం అయితే జరిగింది. ఎవరికైతే అంతకుముందు నెలలో పెన్షన్ డబ్బులు జమ చేసినప్పటికీ ఆ పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ తిరిగి ఆ పెన్షన్ డబ్బులను ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని విడుదల చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4016 రూపాయలు చూసుకున్నట్లయితే 6016 రూపాయలు, మహిళలకు 2500 రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద డబ్బులు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన వెంట నుంచే మన తెలంగాణలో ఆ రెండు కొత్త పథకాల కింద డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఆ డబ్బుల్ని మన దాదాపు నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేయనున్నట్లు కీలకమైన అప్డేట్స్ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.